హాయ్ అందరికీ, welcome back to our channel Palleturlo Patnam Ammai అండి. ఈరోజు అయితే టేస్టీ టేస్టీ సూపర్గా యమ్మీగా ఉండే గులాబ్ జాములు అయితే తయారు చేసేసినాము. దాన్ని ఎలా తయారు చేసినామో చూద్దాం రండి. ఫస్ట్ అయితే నేను ఆచి గులాబ్ జామ్ పౌడర్ అయితే తీసుకున్నాను. ఇదైతే నేను కప్తో కొలుచుకుంటున్నాను చూడండి. కప్ అయితే నేను ముక్కాలు కప్పు వచ్చేలా కొలుచుకుంటున్నాను అనమాట. నాకైతే 2 వచ్చేసింది, 2 కప్పులు వచ్చేసింది. గులాబ్ జామ్ అనగానే ఇంకా మా పిల్లలు ఇంకా నన్ను చుట్టేసినారనమాట ఇద్దరు కూడా. పెద్దదైతే నేను చేస్తానని చెప్తుంది. ఇంకైతే వేసేసినాము చూడండి, 2 అయితే వేసేసిన, చిన్నదైతే అలిగి వెళ్ళింది. ఇంకా ఆమెను కూర్చోబెట్టలేదని చెప్పి మేమిద్దరం అయితే ఇంకైతే పిండి వేస్తున్నాం. నాకు మొత్తం ప్యాకెట్ వచ్చేసి 2 ముక్కాలు కప్పులు వచ్చినాయి అనమాట. వీటితో ఎన్ని గులాబ్ జాములు వస్తాయో చూద్దాం రండి. ఇప్పుడు దీన్ని అయితే మంచిగా అక్కడక్కడ ఉండలు ఉండలుగా ఉంటుంది కదా, దాన్ని అయితే మనము ఆ ఉండలు లేకుండా మొత్తం కూడా మెత్తగా చేసేసుకోవాలన్నమాట. ఇంకైతే చేసేసుకొని నేను పాలు తెచ్చుకున్నాను, కానీ వేడి పాలు అంటే వెచ్చగా ఉంది పాలు, ఆ పాలు అయితే వాడకూడదు. బాగా పూర్తిగా చల్లారిన పాలైతేనే మనం వాడుకోవాలి. వేడి పాలు వాడితే ఏమవుతుందంటే గులాబ్ జాములు పగిలిపోతాయి అన్నమాట. కాబట్టి నేను అది వాడలేదు, వాటరే వేసేసుకుంటున్నాను. వాటర్ వేసేసుకొని ఇంకైతే మనము చేతిని మొత్తం యూజ్ చేయకుండా ఆ మునివేళ్ళతోనే మంచిగా కలుపుకోవాలన్నమాట. మరీ ప్రెస్ చేసుకోకుండా అలా అలా కలుపుకొని అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కలిపేసుకున్నాను. కలిపేసుకున్నాక దీన్ని అయితే తడిగుడ్డ పెట్టి ఇప్పుడైతే కొద్దిసేపు అలా ఉంచేద్దాము. ఇంకా పాకం అయితే తయారు చేసుకుందాము. ఈ పాకం తయారు చేసే లోపల మా పిల్లలు అయితే ఒక ఆట ఆడుకుంటున్నారనమాట. ఆ పిండినే కొద్దిగా తీసుకుంది షన్ను, తీసుకుని ఆమె ఏదో చేసుకుంటా ఉందనమాట. ఇంకా అక్కడ నిలబడుకొని గోడ దగ్గర చూడండి ఎంత అల్లరంటే చిన్న అల్లరి కాదు ఆ ఎమ్మిదైతే. ఇంకా అట్లా ఆడుకుంటూ ఉంటే నేనైతే ఇంకా వీడియో కోసమని అన్నీ రెడీ చేసుకొని పొయ్యి అయితే ముట్టించుకునేసాను. ఇంకైతే చక్కెర చూసినారంటే ఒక కప్పు గులాబ్ జామ్ పౌడర్కి 2 కప్పులు వేసుకోవాలి. అంటే మనము దానికి డబుల్ వేసుకోవాలన్నమాట చక్కెర అనేది. ఇంకైతే నేను 4 కప్స్ వేసుకున్నాను. మీకంత జీరా వద్దు అనుకుంటే 3.5 కప్ వేసుకోండి. వాటర్ అయితే మనం వేసుకున్న దానికి రెండింతలకి హాఫ్ తక్కువ, అంటే ఇప్పుడు నేను 3.5 కప్పుల వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకుని మంచిగా అయితే మనము పాకం అంటే మరీ తీగ పాకం రాకూడదు అనమాట. చేతికి జిగురు తగిలితే సరిపోతుంది. ఇందులో పటిక బెల్లము ఏది కూడా వేయబడలేదు, నిమ్మకాయ రసం వేయబడలేదు. చాలా జ్యూసీగా చాలా యమ్మీగా ఉంటుంది. ఈ విధంగా అయితే వేసుకుని మంచిగా చక్కెర అయితే కరిగే విధంగా అయితే మనమైతే కలుపుకుంటూ ఉండాలి. అలానే చూసుకుంటూ ఉండాలన్నమాట. మరి పాకంలాగా అయిపోకుండా అయితే మనం చూసుకుంటూ ఉండాలి. అందులోకైతే కొంచెం కుంకుమ పువ్వు, ఏలక్కాయలు అయితే వేసుకుంటున్నాను. చూసినారా విధంగా అయితే వేసేసుకున్నాము. ఇంకైతే మేము నేనైతే కలుపుకుంటూనే ఉన్నాను. అంటే పొయ్యి కదా, మామూలు గ్యాస్ అయితే మనం అప్పుడప్పుడు కలుపుకున్నా సరిపోతుంది. పొయ్యి అనేది ఫాస్ట్గా మండుతుండేసరికి ఎక్కడ జీరా పాకం అయిపోతుందని నేనైతే కలుపుతూ చూస్తూనే ఉన్నాను అనమాట. ఇంకైతే చూస్తే ఇంకాసేపు ఒక 2 నిమిషాలండి పాకం అయితే రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయింది. ఇంకైతే దింపేద్దాము. దింపేసి దీన్ని అయితే వేరే గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకునేస్తున్నాను. ఇంకా ఫస్ట్ మనం పాకాన్ని ముందుగా చేసుకోవాలి. ఎందుకంటే మనం గులాబ్ జాములు చేసే టైంకి పాకం అనేది వెచ్చగా ఉండాలి, మరీ వేడిగా ఉండకూడదు, వెచ్చగా ఉండాలి. గులాబ్ జాములు అనేవి వేడిగా ఉండాలి. అప్పుడైతేనే మంచిగా జ్యూసీ జ్యూసీగా వస్తాయన్నమాట గులాబ్ జాములు. ఈ పక్కన మా ఇంటి దగ్గర నేచర్ అయితే మా ఆయన తీసేస్తున్నాడు. ఇంకైతే మేము బండ మీద కూర్చొని ఇంకా గులాబ్ జాములు చేస్తున్నాం. చూడండి, గులాబ్ జాములు అనేవి మరీ ఒత్తకుండా చేతుల మధ్యలో పెట్టుకొని ఒత్తి ఒత్తనట్టు మనమైతే రౌండ్స్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే చేసుకోవాలి. స్లో మోషన్లో అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలా సాఫ్ట్గా చేసుకుంటే పైన పగుళ్ళు అనేవి రావు. గులాబ్ జాములు కూడా చాలా బాగుంటాయి. మా పిల్లలు కూడా చేతులు హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చేసినారనమాట. వచ్చేసి ఇంకైతే చేస్తానమ్మా అంటే వాళ్ళకు కూడా ఇచ్చేసాను. చిన్న చిన్నవి చేస్తున్నారు. చూడండి, గులాబ్ జాముల్లో నేను రౌండ్ చేసినాను కదా, రౌండ్ చేసినప్పుడు తీసి చూపిస్తాను చూడండి. మధ్యలో పోర్స్ పోర్స్ అంటే గ్యాప్స్ ఉంటాయన్నమాట. ఆ గ్యాప్స్ ఉండడం వల్ల మనకు సిరప్ వెళ్ళి మంచిగా లోపల సెటిల్ అయిపోయి బాగుంటుంది తినడానికి కూడా గులాబ్ జాములు. ఈ విధంగా అయితే ఉండాలి మనం చేసేటప్పుడు. అదిమి పెట్టి రౌండ్ చేయకూడదు, పలచంగా అలా అదిమి అదమినట్టు మధ్యలో పెట్టి రౌండ్ అయితే చేయాలి. మేమందరం కలిసి ఇంకా అన్ని గులాబ్ జాములు అయితే చేసేసినాము. ఒక 35-40 అయితే వచ్చి ఉంటాయి. ఇంకా ఆ గులాబ్ జాములన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఇంకా పొయ్యి దగ్గరికి వెళ్ళి చేసేద్దాము. అవ్వకు బాగాలేదనమాట హెల్త్, ఇంకా అయినా కూడా కూర్చుంది. ఇంకా చేస్తుంటే హెల్ప్ చేస్తుందనమాట. ఆమె కూడా గులాబ్ జాములు చేస్తుంది. మా ఇద్దరు పిల్లలు కూడా నేను చేస్తాను నేను చేస్తానని చెప్తుంది. అవ్వ ఏదో మాటలు చెప్తా సరదాగా పిల్లకాయలతో కాసేపు అలా మాట్లాడుకుంటా నవ్వుకుంటా మేమైతే మొత్తానికి ఇవైతే చేసేసినామన్నమాట. ఉండలు అయితే చేసేసినాము. ఒక 35-40 దాకా వచ్చి ఉంటుంది. మీకు ఎంతమందికి ఇష్టం ఇలా నేచర్లో కూర్చొని ఇలా వంటలు మాట్లాడుతూ కబుర్లు, చాలా బాగుంటుంది. మొత్తం గులాబ్ జాములు అనేది మేము ఒక 10 మినిట్స్లో అలా రౌండ్ చేసేసి ఉంటాము. చేతికి నెయ్యి కానీ నూనె కానీ అంటుకొని చేసుకోండి. నేను నెయ్యి తేలేదు కాబట్టి నూనెతోనే అంటుకొని రౌండ్స్ అయితే చేసుకున్నాము. చిన్ని చిన్ని రౌండ్లు, పెద్ద పెద్ద రౌండ్లు చేసుకున్నాను. ఇంకైతే ఆయిల్ వేసేసుకొని హీట్ చేసుకుందాం ఆయిల్ని. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మరీ ఆయిల్ హీట్ అయిపోయి ఉంటే ఏమవుతుందంటే గులాబ్ జాములు అనేవి ఫాస్ట్గా బాయిల్ అయ్యి లోపల సరిగ్గా బాయిల్ అవ్వకుండా బయట మాత్రం క్రిస్పీనెస్ ఇస్తుంది. అప్పుడేమవుతుందంటే లోపల కొద్దిగా పిండి పిండిగా ఉండిపోతుంది. కాబట్టి మనం మీడియంగా నూనె వేడిగా ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను గులాబ్ జాములు వేసేస్తున్నాను చూడండి. మరీ ఎక్కువ వేడి కాలేదనమాట. ఇది పొయ్యి కాబట్టి ఇంకైతే కట్టలు తీసేసి అట్లయితే చేస్తున్నాను. ఇక్కడ ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ఆయిల్లో మనకు బాణీలు సరిపడినంత వేయకూడదు, దానికి స్పేస్ ఉండాలన్నమాట. మంచిగా అటు ఇటు రోల్ అవ్వడానికి స్పేస్ అనేది ఉండాలి. కొన్ని కొన్నిగా వేసుకుని మనమైతే ఫ్రై చేసుకుంటే ఏ గులాబ్ జామ్ కూడా పగలకుండా చాలా బాగా వస్తుంది. అవి బాగా ఉడికిన తర్వాత పైకైతే తేలిపోతుంది అనమాట. ఇంకా మంటని చిన్నగా పెట్టుకుని మనమైతే ఫ్రై చేసేసుకోవాలి. నేనైతే అలానే ఫ్రై చేసుకుని ఇంకైతే వేసుకున్నాను అనమాట. జల్లిగంటితో మరీ బాగా కలిపేయకుండా నూనె అయితే దాని మీదకి వేస్తూ అవి దొర్లేటట్టు చేస్తే చాలు, బాగా బాయిల్ అవుతాయి గులాబ్ జాములు అనేవి. మొత్తానికి నేనైతే ఒక ట్రిప్పు గులాబ్ జాములు అయితే బాగా ఫ్రై చేసి అయితే తీసుకున్నాను. ఇంకా వెంటనే పక్కనే సిరప్ పెట్టేసుకున్నాను. ఇది ముఖ్యంగా పెట్టుకోవాలి. తీసిన వెంటనే మనం సిరప్లో వేసేస్తే ఏమవుతుందంటే మంచిగా జ్యూస్ అనేది తొందరగా లోపలికి లాక్కొని జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. వేడి తగ్గిపోతే ఏది కూడా సిరప్ లాక్కోదనమాట. గులాబ్ జాములు కూడా అంతగా బాగుండవు. సెకండ్ ట్రిప్ కూడా వేసేసి ఇంకైతే మొత్తం వేసేస్తాము. నేనైతే ఆ క్లిప్ మిస్ అయింది, వేసే క్లిప్పు. ఇంకా థర్డ్ ట్రిప్ వేసినప్పుడు అయితే మొత్తం చూపిస్తాను. థర్డ్ ట్రిప్ కూడా వేసేసాను అనమాట. త్రీ టైమ్స్ వేసి మంచిగా అయితే చేసినాను. ఇలా అయితే చేసేసుకొని మొత్తం అయితే ఇప్పుడైతే మనము సిరప్లోకి వేసేసుకోవాలి. వేసేసుకున్నాక చూడండి ఏ విధంగా ఉన్నాయో, ఎంత బాగుందంటే చూడ్డానికి జామును చాలా బాగుంది గులాబ్ జామును. ఇందులోకి ఇంకా పాలకోవ పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. పాలకోవ అనేది అప్పటికి నాకు అందుబాటులో లేదు, ఇంకా అందుకని చెప్పి అది పెట్టలేదన్నమాట. అలా తీసిన వెంటనే వేసేయాలి. వేసేసి జల్లిగంటతో అలా పైకి బాల్ లాగా ఇట్లా ఇట్లా లైట్గా అదిమినట్టు పెడితే మంచిగా సిరప్ని లాక్కొని మంచిగా జ్యూసీ జ్యూసీగా గులాబ్ జాములు అనేవి బాగా రెడీ అయిపోతాయి. ఇప్పుడైతే చూడండి గులాబ్ జాములు ఎంత బాగా నానిపోయిందో అసలు. ఒక హాఫ్ అన్ అవర్ అయి ఉంటుంది అంతే. ఇంకా బాగా నానడానికి 1 అవర్ పడుతుంది. చాలా బాగుంది. ఇది చేయడం ఆలస్యం అంతే. మా పిల్లలు నాకంటే నాకని ఇంట్లో వాళ్ళు ఇంకా అడుగుతానే ఉన్నారనమాట. ఉండు వీడియో అయిపోని ఇంకైతే పెడతాను అని చెప్పినాను. చాలా బాగొచ్చింది. దీనిపైకి గార్నిషింగ్కి నేనైతే బాదము పిస్తా పప్పు అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా దాన్ని అయితే వేసేస్తున్నాను.
ఇంకా అయితే మీ ఆప్షనల్ అనమాట. నేను కుంకుమ పువ్వు వేసినాను కదా, అది అంటే కలర్ కోసం అని చెప్పి వేసినాను. ఇంకా వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే వద్దు. ఏలకాయల వరకు వేసుకోవచ్చు. మొత్తానికి గులాబ్ జాములు అయితే సూపర్గా రెడీ అయిపోయింది. మీకు ఎంతమంది గులాబ్ జాములు ఇష్టమో కమెంట్ చేయండి. అలా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.